ముందుగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పార్టీ ఫిరాయింపు కేసులో మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు ఊరట లభించింది. కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి కేసులో తుది తీర్పు వెల్లడించారు స్పీకర్. వాళ్ళిద్దరూ పార్టీ మారినట్లు ఆధారాలు లేవన్నారు. ఆ ఇద్దరిని BRS ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నామన్నారు స్పీకర్. అయితే ఇప్పటికే ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను స్పీకర్ కొట్టేశారు. ఇకాల ఇవాళ ఇద్దరు. సో అనర్హత వేటికి తగిన ఆధారాలు లేవని స్పీకర్ తెలిపారు. అప్పుడు ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీలు పార్టీ మారినట్లు ఆధారాలు చూపలేకపోయారని స్పీకర్ వెల్లడించారు. ఇవాళ కాలే యాదయ్య అండ్ పోచారంకి కూడా, పోచారం శ్రీనివాసరెడ్డికి కూడా క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఐదు ప్లస్ రెండు ఇప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు ఇక పార్టీ మారినట్లు ఆధారాలు లేవని స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చారు. ఇక మిగిలింది ఎవరని చూస్తే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కేసు పెండింగ్లో ఉంది. అలాగే మరో ఇద్దరు ఎమ్మెల్యేలు హైదరాబాద్కు సంబంధించి దానం నాగేందర్, ఇటు వరంగల్ కడియం శ్రీహరి వివరణ ఇచ్చేందుకు స్పీకర్ని టైం కోరారు. ఈ ముగ్గురి విషయంలో కూడా త్వరలోనే తీర్పు చెప్పబోతున్నారు గడ్డం ప్రసాద్. మరి అప్పుడు ఏం చెప్తారన్న ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. ప్రస్తుతానికి పార్టీ ఫిరాయింపుల అంశం అనేది తెలంగాణలో సంచలనం అని చెప్పొచ్చు. ఎప్పుడైతే సుప్రీం తీర్పు ఇచ్చిందో వీళ్ళ విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి నిర్ణీత గడువులో కానీ, అప్పటి నుంచి స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారని చూస్తున్నారు. అయితే కొద్ది రోజుల కింద ఐదుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చిన స్పీకర్ ఇవాళ మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు. మనం చూస్తున్నాం TV nine స్క్రీన్ మీద ఎమ్మెల్యేలు కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి కేసులో తుది తీర్పు వెల్లడించారు స్పీకర్. వాళ్ళిద్దరూ అసలు పార్టీ మారినట్లు, కాంగ్రెస్లోకి వచ్చినట్లు ఆధారాలు లేవన్నారు. ఇద్దరిని ఇప్పటికీ BRS ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నామన్నారు. అంటే మా కరెస్